హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక చక్కగా మీషో నుంచి కలర్ఫుల్ శారీస్ అయితే కనుక షేర్ చేయడానికి, యాక్చువల్గా ఇవి కొన్నేమో జార్జెట్స్లా ఉన్నాయి, కొన్నేమో ఇట్లా మనకి పట్టు స్టైల్లో డిఫరెంట్ కలెక్షన్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. బట్ ఓవరాల్గా అయితే కనుక ఇవాళ నేను చూపించే శారీస్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా ట్రెండింగ్ శారీస్ అండ్ డెఫినెట్గా మీకు అయితే కనుక నచ్చుతాయి. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరైతే కనుక హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వన్ బై వన్ అయితే కనుక ఇప్పుడు నేను మీకు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి అయితే కనుక షేర్ చేస్తాను. అన్నిటి లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. దీనిలో రీసెంట్గా ఇది ఇప్పటికి డెలివరీ అయిందండి నాకు. మనం రీసెంట్గా ఒక సాఫ్ట్ టిష్యూ శారీస్ వీడియో చేశాను కదా, దాంట్లో కూడా ఎయిట్ డిఫరెంట్ శారీస్ షేర్ చేశాను కదా. ఆ రోజు దానికోసం ఆర్డర్ ప్లేస్ చేశా. ఇట్లా అవుట్లైన్ లైక్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో కూడా ఇట్లాంటివి కూడా ఉన్నాయి, సన్నని బార్డర్స్ లాగా ఇష్టపడే వాళ్ళకని చెప్పి ఆ కాన్సెప్ట్తోనే ఆ వీడియో కోసమే దీన్ని పెట్టాను. యాక్చువల్గా ఇది కొంచెం నాకు లేట్ డెలివరీ అయింది. సో ఈ వీడియోలో అయితే కనుక దీన్ని మీకు మిక్స్ చేస్తానండి. ఇదైతే కనుక జార్జెట్ మెటీరియల్. ఇప్పుడు ఇట్లా అయితే కనుక మనకి ఇట్లా బటర్ఫ్లైస్ కాన్సెప్ట్లో అయితే కనుక వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఇట్లా ట్రెండ్ అనమాట శారీస్ అనేది. ఇప్పుడు మామూలుగా కుర్తీస్కి వీటికి ఎట్లా వస్తున్నాయి మనకి క్రాప్ టాప్ టూ పీస్కి ఎట్లా వస్తున్నాయి బటర్ఫ్లై కాన్సెప్ట్, అది కూడా ఆల్రెడీ నేను మీకు గౌన్స్ అవన్నీ కూడా షేర్ చేశాను కదా. దీనిలో శారీస్ వస్తున్నాయి యాజ్ టీజ్గా జార్జెట్లోనే. ఒకవేళ బటర్ఫ్లై కొంచెం బోర్ అయింది అనుకుంటే ఇది ఫ్లవర్ డిజైన్ అయితే కనుక వచ్చిందండి. ఇలా ఇది ఒక డిజైన్ పైన అయితే కనుక వచ్చిందనమాట. సో ఇది ఒక ప్యాటర్న్ పర్చేస్ చేశాను నేను ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్కి తగినట్టుగా. నెక్స్ట్ అండి జార్జెట్ పైన అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో అయితే కనుక మనకి ఇట్లాగా వర్క్తో అయితే కనుక వచ్చేస్తుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, చూపిస్తాను మీకు. ఇదైతే కనుక ఫుల్ ట్రెండ్ ఉందండి, డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి నచ్చింది అనుకుంటే కనుక. ఇట్లా అంతా కూడా బార్డర్ డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే కనుక ఉంటుందన్నమాట. చాలా లేటెస్ట్గా వచ్చిందండి ఇదైతే కనుక. సో చూడండి, నచ్చితే మాత్రం డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. అండ్ కాంట్రాస్ట్లో వస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ అయితే మనకి డోలాలోనే ఎలిఫెంట్ థీమ్తో అయితే కనుక ఇట్లాగా కలంకారీ ప్యాటర్న్స్తో మనకి ఈ శారీ ఒకటి అవైలబుల్గా ఉందండి. సో ఇప్పుడైతే మనం ఇవన్నీ ఓపెన్ చేసి అయితే కనుక చూద్దాము ఎలా ఉండబోతున్నాయి అనేసి. సో ఏది కావాలన్నా మీకు డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్స్ అనేది ప్రొవైడ్ చేశాను కాబట్టి చక్కగా మీరు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. All collections are in one link అండి. ఆ ఒక్క లింక్ క్లిక్ చేస్తే మీకు కలెక్షన్స్ అన్ని అందులోనే కనపడతాయి. మీరు ఏదైతే శారీ పర్చేస్ చేసుకోవాలనుకుంటారో జస్ట్ ఆ శారీ మీద క్లిక్ చేశారంటే కనుక మీరు డైరెక్ట్గా మీషోలోకి ఎగ్జాక్ట్ ఆ శారీ పేజ్లోకి వెళ్ళిపోతారు. కార్ట్లో వేసుకోండి, చెక్అవుట్ చేసుకోండి. ఇంకేమైనా డిస్క్రిప్షన్స్ అవి చూసుకోవాలనుకుంటే కూడా మీరు చూసుకోవచ్చు. సో దాన్ని బట్టి అయితే కనుక మీకు కూడా ఒక మంచి ఐడియా ఉంటుంది దానిపైన. ఇంకేమైనా నేను చెప్పనివి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నవి కూడా. సో ఫస్ట్ అయితే మాత్రం ఈ పేస్టల్ కలర్ శారీతో కనుక చక్కగా స్టార్ట్ చేద్దామండి. శారీ అయితే కనుక ఫ్యాన్సీగా లైట్ వెయిట్గా అయితే కనుక చక్కగా వచ్చింది. వర్క్ రా రావడం కూడా వర్క్ కూడా హెవీగా అయితే కనుక వచ్చింది అనమాట. సో మొత్తం అంతా కూడా ఇట్లా సీక్వెన్స్ ప్యాటర్న్లో అయితే కనుక మనకి తీసేసుకున్నారు. ఇదైతే కనుక మనకి ఒక్కసారి క్లోజప్ లుక్లో నేను మీకు జరీ వర్క్ ప్యాటర్న్ అంతా కూడా చూపిస్తానండి. ఇది యాక్చువల్గా డబుల్ ఫోల్డ్ వేస్తేనే బాగా కనపడుతుంది, because కొంచెం పేస్టల్ కాంబినేషన్ కదా. ఇప్పుడు చూడండి అర్థమవుతుంది. ఆ మధ్యలో అంతా కూడా లీఫ్ డిజైన్, సీక్వెన్స్, జరీ వర్క్లో స్కాలప్లో అయితే కనుక మనకి యాక్చువల్గా ఈ కట్ స్కాలప్ డిజైన్ ఇచ్చారు. బార్డర్ బాగానే ఉంది మనకి మళ్ళా.
కిందని కూడా చూసుకోవచ్చు. సీక్వెన్స్ ప్యాటర్న్లో అయితే కనుక కంప్లీట్గా మనకి శారీ అయితే కనుక ఇలాగే వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఏంటంటే red colour raw silk material, అది కూడా మళ్ళీ మనకైతే కనుక చక్కగా వర్క్ వస్తూ కంప్లీట్గా అయితే కనుక ప్యాటర్న్ అనేది ఇలాగే వెళ్తుందండి. సో చాలా కొత్తగా వచ్చింది మనకి ఇది మీషోలో. చక్కగా పిస్తా గ్రీన్ కలర్ జార్జెట్ శారీ పైన అయితే కనుక ఈ వర్క్ వచ్చేసిందండి. క్లాస్ ఉంది ప్యాటర్న్. స్టార్టింగ్ కట్చింగ్ పాయింట్ అయితే కనుక మనకి కాస్తంతగా ప్లెయిన్ వచ్చేస్తుంది. సో ఒక్కసారి శారీ వేసేసి మీకు ఆ బ్లౌజ్ కూడా చూపించేస్తాను. ఇలా ఉంటుంది డిజైన్ అనేది, బాగుంది. మంచిగా లైట్ వెయిట్ పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళకి, ఇంగ్లీష్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి ఈ శారీ బాగా కనెక్ట్ అవుతుంది. అండ్ యంగ్స్టర్స్కి కూడా మేబీ ఈ శారీ అయితే కనుక బాగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇదైతే కనుక మీకు ఇంకా కూడా క్లోజప్ లుక్ చేస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏం లేవండి, చక్కగా వచ్చేసింది ఇదంతా కూడా జరీ. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కాంట్రాస్ట్లోనే మనకైతే కనుక మొత్తం చక్కగా వర్క్ అయితే కనుక తీసేసుకుని హ్యాండ్ అయితే మాత్రం ఇలా బార్డర్ వైజ్గా అయితే కనుక పెట్టేసి ఈ విధంగా అయితే కనుక డిజైన్ అనేది ఇలా ఇచ్చేసారనమాట. నైస్గా వచ్చిందండి మొత్తం అంతా కూడా లీఫ్ డిజైన్ అనేది జరీ వర్క్ ప్యాటర్న్ తీసేసుకుని ఇలా ఇచ్చేసారు. సో ఓవరాల్గా అయితే కనుక శారీ అండ్ బ్లౌజ్ లుక్ అనేది మనకి వేసినప్పుడు ఈ విధంగా వచ్చేస్తుంది. Not only this red colour, మీరు ఎనీ అదర్ కలర్స్తో కూడా మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా అయితే కనుక ఈ శారీ అనేది వేసుకోవచ్చు అనమాట. ఇది మన ఫస్ట్ శారీ అండి. ఇంకొక శారీ అయితే కనుక ఇప్పుడు నేను మీకు జార్జెట్లో బటర్ఫ్లై అండ్ ఇది తీసుకొచ్చానని చెప్పాను కదా. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది, బ్రైట్ ఉంటుంది. కొన్నిట్లో కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. సో మీరు చెక్అవుట్ చేసుకోండి, మీకు ఏ ఏ శారీ నచ్చుతుందో దాన్ని బట్టి అయితే కనుక ఇది కూడా బాగుందండి. మొత్తం థ్రెడ్ వర్క్, అవుట్లైన్ అంతా కూడా సన్నగా ఇట్లా లేస్ బార్డర్ అయితే కనుక మనకి దానికి చక్కగా స్టిచ్ అవుతూ, అంటే ఫ్యాబ్రిక్కే స్టిచ్ చేసేసారండి. స్కాలప్లో అయితే కనుక మనకి ఈ అంచు అనేది వస్తుంది. ఇదంతా కూడా మనకి శారీ యొక్క డిజైన్. ఓకే, ఇదంతా కూడా ఇలానే కంటిన్యూషన్ అయితే కనుక వెళ్తూ పళ్ళు వర్క్ అయితే మాత్రం ఇట్లా హెవీగా అయితే కనుక మనకి చక్కగా వర్క్ అనేది వచ్చేస్తుంది. బ్రైట్గా ఉంది. రెడ్ వేయచ్చు, పింక్ వేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు. ఎల్లో అయితే మేబీ ఆడ్గా ఉండొచ్చు, ఎల్లో అయితే నేను రికమెండ్ చేయనండి. అండ్ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా కలుపుకుని మీరు సెల్ఫ్లో కూడా త్రీ టు ఫోర్ వెరైటీ బ్లౌజెస్తో కూడా వేసుకోవచ్చు. ఇట్లా మందార పూలు అండి, ఇవి మందార పూలు ఉంటాయి కదా, అలా వచ్చింది. మిడిల్లో మీకు నల్ల దాంతో బయటికి ఇవి వచ్చాయి చూడండి ఇక్కడ. ఇదంతా కూడా శారీ అయితే కనుక కంప్లీట్ అయితే ఈ విధంగానే వచ్చేస్తుందండి. శారీ లెంత్ అంతా కూడా ఇప్పుడు నేను మీ ముందే ఓపెన్ చేశాను కదా, మీరు చూసుకోండి. ఇదైతే కనుక కంప్లీట్గా శారీ యొక్క డిజైన్ డీటెయిలింగ్ అనమాట. చాలా బాగుంది, అండర్ బడ్జెట్ పీస్ అండి. బ్లౌజ్ కూడా మనకైతే కనుక సేమ్ వచ్చేసింది. మనకి ఎలా అయితే శారీ వచ్చిందో సేమ్ యాజ్ it ఈస్గా అయితే కనుక శారీ ఫ్యాబ్రిక్లోనే ఎలా అయితే ఉందో డిజైన్ అనేది దాన్ని బట్టే మనకైతే కనుక ఇలాగ బ్లౌజ్ అనేది సపరేట్గా చక్కగా అక్కడక్కడ ఒక సింగిల్ ఫ్లవర్తో అయితే కనుక హైలైట్ చేసి ఉన్నారు. సో సెల్ఫ్లో అయితే కనుక ఉంది, బాగుంటుంది. ఖచ్చితంగా ఈ బ్లౌజ్ కూడా కుట్టించుకోండి శారీ తీసుకుంటే. సమ్ టైమ్స్ ఇట్లా వేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. అండ్ వైట్ కూడా దానికి బాగానే ఉంటుంది. ఇది కూడా అంతే సపరేట్గా అయితే కనుక బ్లౌజ్ వచ్చేసింది మనకి. ఇది బటర్ఫ్లై కాన్సెప్ట్ చక్కగా అయితే కనుక ఇప్పుడు ట్రెండింగ్ కలర్ పైన వైలెట్లో వన్ ఆఫ్ the shade ఇదైతే కనుక శారీ అండి. డెఫినెట్గా ట్రై చేయండి ఈ శారీని కూడా మీరు.
టజిల్స్తో అయితే కనుక మనకి ఇలాగా పళ్ళు అనేది వచ్చేస్తుంది. ఇదంతా కూడా బటర్ఫ్లై వర్క్తోనైతే కనుక మనకి శారీ అనేది మంచి క్వాలిటీ జార్జెట్ పైన అయితే కనుక తీసుకున్నారు. ఇది కూడా త్రీ టు ఫోర్ వెరైటీ బ్లౌజెస్తో అయితే కనుక ఇట్లాగా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ అయితే కనుక చేసేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా చాలా బాగుండింది. ఇదంతా కూడా శారీ అండి, నైస్ డిజైన్. ఎక్కడా కూడా అసలు ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో కూడా కనిపెట్టలేము, అంత నైస్ ఫినిషింగ్ అయితే మాత్రం బటర్ఫ్లైస్ ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీ ఉంది, నెంబర్ వన్ క్వాలిటీ ఇచ్చారు, ఫస్ట్ క్లాస్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. కట్ చంక్ అయితే కాస్త ప్లెయిన్ వచ్చేసింది. టర్న్ వరకు మనకి కంప్లీట్గా అయితే కనుక శారీ అనేది ఇలాగే వస్తుందండి. సేమ్ శారీ ఎలాంటిదో మనకి ఫ్యాబ్రిక్ కూడా అదే తీసేసుకుని బటర్ఫ్లై కాన్సెప్ట్తోనే చక్కగా అయితే కనుక మనకి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చేసారు. ఓకే, ఓపెన్ చేద్దాం. ఇది కూడా ఎయిటీ సెంటీమీటర్ ఉందండి, ఇంతకుముందు కూడా ఎయిటీ సెంటీమీటర్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్. ఓకే, ఇదైతే కనుక మనకి చక్కగా ఇప్పుడు ట్రెండింగ్ బటర్ఫ్లైస్తో చక్కని సారీ, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చింది, నేను పర్చేజ్ చేశానండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇంకేదైనా ఒకవేళ మీకు ఇంకా అదర్ కలర్ కావాలనుకుంటే మాత్రం ఈ లింక్ క్లిక్ చేసినప్పుడు మీకు ఆ పక్కనే కలర్స్ కూడా ఉంటాయి. మీకు ఏదైతే కలర్ కావాలనుకుంటారో దాన్ని బట్టి కూడా మీరు పర్చేజ్ అయితే కనుక చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదైతే కనుక టిష్యూ శారీ అండి. ఇది మన లాస్ట్ ఆ వీడియోలో ఇచ్చినప్పుడు కూడా ఎయిట్ డిఫరెంట్ శారీస్ ఇచ్చాను, ఐడియా ఉండే ఉంటుంది. మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే మాత్రం పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, చాలా బాగుంటుంది. ఆ పాయింట్స్ అన్ని కూడా నేను మీకు ఆ వీడియోలోనే చెప్పానండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం వాళ్ళకైతే ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ అప్డేట్స్ ఎప్పుడు ఎవ్రీడే ఉంటాయి కాబట్టి మీకు యూజ్ అవుతుంది. ఇదేంటంటే మనకి టిష్యూస్లోనే ఇట్లా సన్నని అవుట్లైన్ అయితే కనుక ఇట్లా బార్డర్ అనేది ఇచ్చేసి ఉన్నారు మెరూన్ కలర్ కాంబినేషన్లోని. సింగిల్ కలర్ అండి, దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్గా లేవు. మీరు దీనిలోనే రన్నింగ్లోనే మనకి ఎప్పుడైనా కానీ బ్లౌజ్ ఉంటుంది. పర్టికులర్గా ఈ సాఫ్ట్ టిష్యూ బేస్డ్ ఫ్యాబ్రిక్స్లో పళ్ళు అయితే కనుక ఇట్లా మనకి టాజిల్స్తో అయితే కనుక వచ్చేస్తుంది. ఓకే, సో ఇది నేను మీకు డిఫరెంట్ ఎయిట్ కలర్స్ పైన అయితే కనుక మీకు మోడల్స్తో బట్టి సారీ వీడియో కూడా చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మౌల్డీ ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది, కుచ్చుళ్ళు ఎక్కువగా ఉంటాయి. కాంట్రాస్ట్ ఎన్ని డార్క్ బ్లౌజ్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. బార్డర్ అంచుని బట్టి కూడా మీరైతే వేసుకోవచ్చు. ఇట్లా మంచి షైన్ ఉంటుంది, చక్కగా కట్టుకోవాలనుకున్నప్పుడు కూడా ఇది చాలా డీసెంట్ లుక్లో అయితే కనుక ఉంటుంది. ఇంకా ఏమైనా కొంచెం క్రియేటివిటీ చేసుకోవాలనుకుంటే మీరు ప్లెయిన్ వాళ్ళ తీసుకుని కూడా మీరు లేస్ బార్డర్స్ లాంటి వాటితో కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అండి. లెంతీ సారీ, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. మీ నేను ఇప్పుడు మీకు నేను చూపించింది అయితే డబల్ ఫోల్డ్ మీద చూపించాను అనమాట. సో ఆల్రెడీ ఆ వీడియో షేర్ చేశాను కాబట్టి జస్ట్ మెయిన్ పాయింట్స్తోనే మనం ఈ సారీ అయితే కనుక చూస్తూ ఎండ్ చేస్తున్నాము. ఓవరాల్గా అయితే బాగుంటుందండి ఈ సారీ. నేను పర్సనల్గా కూడా రికమెండ్ చేస్తాను. అది నా దగ్గర బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది, ఆల్రెడీ మీకు తెలుసు. నేను కట్టుకునేది కూడా ఫోటో ఇచ్చాను ఆ వీడియోలో కూడా. అండ్ నెక్స్ట్ అయితే ఈ సారీ చూసారండి, అసలు కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో.
లెహంగాస్కి కూడా చాలా బాగుంటుందండి. సో ట్రస్ట్ మీ, తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం డెఫినెట్గా తీసి పెట్టుకోండి. సో అప్కమింగ్లో వచ్చే ఫెస్టివల్స్కైనా ఎక్కడికైనా ట్రెడిషనల్గా ఏదైనా టెంపుల్కి అట్లా కట్టుకెళ్ళాలనుకున్నా కానీ సారీ అయితే చాలా బాగుంటుంది వన్స్ కట్టుకున్న తర్వాత. ఇది బార్డర్ బాగా హైలైట్ అయిందండి. మెయిన్గా ఈ కలర్కి ఏంటంటే లైట్ కలర్కి వచ్చేసి మనకి ఇట్లా డార్క్ కలర్ బార్డర్ రావడం వల్ల ఏంటంటే బాగా నిండు వచ్చింది అనమాట సారీ అనేది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ సేమ్ బార్డర్ కాంబినేషన్ బట్టే మనకి ఇట్లా బ్లౌజ్ అనేది అయితే కనుక వచ్చేస్తుంది. ఇదైతే కనుక పళ్ళు అండి, చిన్నగానే ఉంది పళ్ళు అయితే మనకి. ఇక్కడ నుంచి అయితే కనుక సారీ అంతా జరీ వీవింగ్ కాన్సెప్ట్ తీసుకుని చక్కగా మీకు మీడియం లెంత్ బార్డర్, పెద్ద లెంత్ కూడా కాదండి, హైట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా మీకు కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలిగేటువంటి కింద బార్డర్ అని చెప్పొచ్చు. లెహంగాస్ కూడా బాగుంటుంది. నైస్ సారీ, కలర్ కాంబినేషన్ వైజ్గా వైన్ కలర్ కానీ లేకపోతే ఈ కాఫీ బ్రౌన్ కానీ దుపట్టా వేశారంటే చక్కగా ఉంటుందండి కట్టుకున్నప్పుడు కూడా లెహంగాస్కి ఓని మ్యాక్స్ మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తే. సో చూసుకోవచ్చు, మీకు కనుక నచ్చింది అనుకుంటే డెఫినెట్గా చెక్అవుట్ చేయండి బార్డర్. ఓకే, ఇదంతా కూడా శారీ ఇలా వచ్చేస్తుందండి. మొత్తం శారీ లెంత్ అంతా కూడా ఇలాగే ఉండింది. ఇది అనమాట కంప్లీట్గా శారీ మనకి. ఇది డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో చూసుకుని మీకు కనుక నచ్చింది అనుకుంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే కనుక తప్పకుండా మీరు నాకు కామెంట్లో అయితే కనుక పెట్టేయండి. నెక్స్ట్ ఈ శారీ చూద్దాము. ఇది కూడా బాగుందండి. లంగావణి కాన్సెప్ట్ స్టైల్ అయితే కనుక వస్తుందన్నమాట. బ్లాక్ కలర్లోనేమో మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఇలా కట్ చెంగు పాయింట్ ఇక్కడ నుంచి అయితే కనుక మనకి శారీ అనేది స్టార్ట్ అవుతూ బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ ఉంటుందండి. ఇదంతా కూడా లెహంగా స్టైల్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఈ బర్డ్స్ డిజైన్ ఇట్లా మనకి ఓన్ స్టైల్ వస్తుంది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్. ఓకే, బ్లాక్లో ప్లెయిన్లో వచ్చేసి బ్లౌజ్ అదే, పళ్ళు కూడా అదే. మిడిల్లో అయితే కనుక ఈ బర్డ్స్ డిజైన్ ఓనీ స్టైల్ ఉంటుంది. చూపిస్తాను మీకు, సైడ్లో కూడా ఫోటో యాడ్ చేస్తానండి. దాన్ని కట్టుకున్నప్పుడు కూడా కట్టుకున్న ఫోటో కూడా ఎగ్జాక్ట్గా ఎలా అయితే చూపించారో సేమ్ అలాగే ఉండింది శారీ. మనకి బ్రాసో లుక్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా థిక్నెస్ ఉంది. ఇట్లా ఒక బర్డ్స్ డిజైన్ అయితే కనుక దీని మీద వచ్చిందనమాట, లైన్స్ మీద కూర్చున్నట్టుగా ఇలా ఉంటుంది. ఏదైతే బార్డర్ వచ్చిందో ఈ బార్డర్ని బట్టి మనకైతే కనుక ఈ గోల్డ్ కాన్సెప్ట్లో మనకి లెహంగా లాగా అయితే కనుక ఇక్కడ మనకి కనబడుతుంది అనమాట. సో కట్టుకున్నప్పుడు కూడా మీకు కంప్లీట్ లుక్ అనేది లంగావోణి స్టైల్ ఉంటుందండి. సింపుల్గా వచ్చింది, లైట్ వెయిట్ కాన్సెప్ట్. ఈ రైనీ సీజన్కి అయితే రఫ్ అండ్ టఫ్ మీద చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే డోలా అండి. డోలాలో కూడా ఈ పర్టికులర్ శారీ చాలా బాగుంది. ఇట్లా పిచ్వాయి థీమ్ వచ్చేసి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఇది మనకు వస్తుంది అనమాట. ఇదైతే మాత్రం పళ్ళు అండి. పళ్ళు మొత్తం అంతా కూడా ఇట్లా కలంకారీ థీమ్ వైజ్గానే వచ్చేసింది. ఇదంతా కూడా డిజైన్.
పళ్ళు డిజైన్ వచ్చేసి మనకి ఇట్లాగా ఎలిఫెంట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్లో వచ్చింది. ఎలిఫెంట్ అండ్ పీకాక్సే కదా అండి ఎక్కువగా హైలైట్ అవుతాయి మనకి కలంకారీ పర్టికులర్ ప్యాటర్న్స్కి. మెహందీ గ్రీన్లోనేమో మనకైతే కనుక బార్డర్ అయితే కనుక వస్తూ సారీ అంతా కూడా ఇలాగే ఉండింది. మిడిల్లో అంతా కూడా ఎలిఫెంట్స్ వచ్చాయండి. బార్డర్ అంతా కూడా లోటస్ విత్ ఇట్లా ఏమంటారు ఎద్దులు అని చెప్తామా, ఎద్దులే అనుకుంటా అనుకుంటున్నాను. ఇవి ఆవులు ఎద్దుల ఎద్దులానే ఉన్నాయండి, నాకైతే ఆవులా లేవు. సో ఇదైతే మాత్రం మధ్యలో అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ ఆ థీమ్ వైజ్గా అయితే కనుక తీసేసుకుని మనకి సారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్ ఉందండి. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి. అండ్ ఎలిఫెంట్స్ ఇట్లా కౌస్ ఈ పర్టికులర్ థీమ్స్ కూడా బాగా ఉన్నాయి. అండ్ వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఇది అవైలబుల్గా ఉంది. మెహందీ గ్రీన్ వేసుకున్న మంచి నిండుగా ఉంటుంది. పర్టికులర్గా ఈ పర్టికులర్ కాన్సెప్ట్ గ్రీన్ కూడా సారీ బ్లూ కూడా మనకైతే కనుక బాగా హైలైట్ అవుతుంది ఎనీ స్కిన్ టోన్కి కాబట్టి. సో తీసుకోవాలనుకునే వారు ఆఫీస్ యూజ్కి సింపుల్గా కట్టుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఈ సారీ చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ లైక్ టీచర్స్కి అందరికీ కూడా. ఇదైతే మాత్రం బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. మెహందీ గ్రీన్ షేడ్లోనే మనకైతే కనుక హాఫ్ వైట్ మిక్స్ చేసుకుని ఇట్లా వస్తుంది. బార్డర్ కంటిన్యూషన్ చేసేసుకుని ఇదైతే కనుక కంప్లీట్గా శారీ లుక్. సో అండర్ బడ్జెట్లో అయితే కనుక చక్కగా ఉంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ అండ్ మౌల్డీ కాన్సెప్ట్ అయితే కనుక వచ్చేస్తుంది. సో ఓవరాల్గా అయితే కనుక ఇది మన లాస్ట్ సారీ రివ్యూ అనమాట. సో చూడండి అండి, మన వీడియోస్ అన్నీ కూడా చాలా హెల్ప్ఫుల్గానే ఉంటాయి. మీరు ఏదైనా కనుక పర్చేజ్ చేసుకోవాలి మీషోలో లేకపోతే ఫ్లిప్కార్ట్లో కానీ, సో రివ్యూస్ ఉంటాయి కాబట్టి మీరు పర్చేజ్ చేసే ముందు వన్స్ మీకు ఒక ఐడియా అయితే డెఫినెట్గా ఉంటాయి మన వీడియోస్లలో. అండ్ ఇంకేదైనా డౌట్ ఉన్నా కానీ డెఫినెట్గా కామెంట్ చేయండి. ఈరోజు నేను వేసుకున్న ఈ మల్ కాటన్ కుర్తీ చాలా అండర్ బడ్జెట్లో, I think exact గుర్తులేదండి, eight twenty or seven ninety range, all sizes available మన తేజస్వి కలెక్షన్ స్టోర్లోదే. చాలా బాగుంది, మంచి మెత్తని ఫ్యాబ్రిక్ అనమాట.